ఏలూరు జిల్లా కలిదిండి గ్రామంలో దివంగత నేత వంగవీటి మోహన రంగ విగ్రహానికి పేడ రాసిన గుర్తు తెలియని అపరిచిత వ్యక్తులు. రంగా విగ్రహాన్ని పాలాభిషేకంతో శుద్ధి చేసిన ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ, సమాజంలో అల్లర్లు లేపడానికి కావాలని ఒక సామాజిక వర్గాన్ని ఉసుగొలపడానికి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని, ఇలాంటి వాటిని ఉపేక్షించబోనని, వీలైనంత త్వరగా దోషులను పట్టుకుని నడి రోడ్డుపై నడిపించి తగిన బుద్ధి చెప్తానని అన్నారు. రంగా అభిమానులు శాంతం వహించాలని, దోషులు ఎవరైనా వదిలిపెట్టేది లేదని, వారికి తగిన శిక్ష పడేలా చేయడం నా బాధ్యతని, రాబోయే కాలంలో ఎవరైనా ఇలాంటి పనులు చేయాలంటే వెన్నులో వణుకు పుట్టేలా చేస్తానని అన్నారు.
అమ్మా, దేశంలో ఎక్కడున్న అత్యాధునికమైన ఇదిగో మీకు అందరికీ తెలియట్లా, వివేకానంద రెడ్డి గారిని రెండు వేల పద్దెనిమిదిలో చంపేస్తే ఏ మొత్తం ఎవరెవరు ఎక్కడున్నారో టేక్అవుట్ వచ్చింది. నేను ఆ స్థాయిలో ఐజీ గారిని రప్పించి టేక్అవుట్ గూగుల్ టేక్అవుట్ చేసి ఎవడెక్కడ మనిషి దొరకపోవచ్చు, ఆడు ఎక్కడికి వచ్చాడో ఆ టైంలో అక్కడ ఫోన్ ఎవరిదుందో తెలిసిపోతుంది. ఆ టైంలో నేను ఎంక్వైరీ చేయించి నేను న్యాయం చేస్తాను. నాను ఒక్కనే కాదు, రాజకీయం కోసం చేయట్లా, రాజకీయం కోసం చేయట్లా. ఒకరికి అవమానం జరిగితే మనం దానివల్ల సమాజం కొట్టుకుంటే రేపు ఇంకో ఇంకో పని చేస్తారు. ఒకడేళ్ళు అంబేద్కర్ గారి మీద చేస్తారు, ఒకడేళ్ళు ఎలాంటి కృష్ణమూర్తి గారి మీద చేస్తాడు. నాకు ఆయాసం కూడా వస్తుంది. ఇది ఎవరు నన్ను నన్ను నమ్మండి, ఎవరో కొందరు ఏ ఏ ఆపమా, ఏ ముందర ఏమండి ముందు అతను అతను పొద్దున్న రెచ్చగొట్ట పోస్టింగ్ పెట్టాడు, అతనికి అదేంటో చూడండి, ముందు అతను తీసుకెళ్ళి అతనికి ఏమండి కాదు, నేను కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు, అతను డేటి పొద్దున్నే రెచ్చగొట్టేశాడు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు. జోహార్
దండ దండ తెప్పించాను.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ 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 వంగవీటి మోహన్ రంగా, జోహార్ జోహార్. సార్ దండలు వస్తున్నాయండి, దండలు వస్తున్నాయి సార్, ఒక్క నిమిషం.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, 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 జోహార్ వంగవీటి మోహన్ రంగా.
మా మళ్ళా మళ్ళా చెబుతున్నాను, ఇవాళ చూడు అందరూ ఒకే ఉద్దేశంలో ఉన్నా మళ్ళా మనకి తేడాలు వచ్చింది. ఒక నాయకుడికి అవమానం చేస్తే డెఫినెట్ గా ఆ నాయకుడిని అభిమానించాడు, ఏ కులమైనా అందరూ అర్థమవుతారు. ఇది సమాజానికి మంచి పని కాదు. అందుకని నేను పోలీసుల్ని, ఐజీ గారిని వస్తారు, మీరు లేటెస్ట్ టెక్నాలజీ ఐదు పదేళ్ల నాడు వివేకానంద రెడ్డిని చంపినప్పుడు ఎవరెక్కడ ఉన్నారో కూడా గూగుల్ టేక్అవుట్ లో వచ్చింది. గూగుల్ టేక్అవుట్ చేయండి, ఎవరు రెస్పాన్సిబుల్ నడి రోడ్డు మీద బేడీ లేసి తీసుకెళ్ళి ఎక్కడ టాలరేట్ చేయండి. మీ పోలీసులు నేను గోల్డ్ మెడల్ ఇప్పిస్తాను, లేదంటారా డెఫినెట్ గా నేను అర్థం అవుతాను. మొత్తం అంతా ఎలక కాదు అమ్మా. అంతకు ముందు ఆ పోర్చనాడు ఎవరెవరిని కలిశాడు సాయంత్రం నుంచి, ఆయన ఎక్కడున్నాడు, అవి కూడా అన్ని వస్తాయి, అన్ని వస్తాయి. పబ్లిక్ చేస్తాం, పబ్లిక్ ఎవరెవరితో కలిసి ఉన్నాడు, సాయంత్రం నుంచి ఎవరెవరితో కలిసి ఉన్నాడు, వాళ్ళ పాత్ర ఏంటో తెలిసిపోతుంది.